పార్ట్నర్ అన్ని న్యూస్ ఛానల్స్ చూస్తున్నాను కొత్త ఐదు వేల నోట్ల గురించి ఏ ఛానల్ రావట్లేదు నువ్వు చూడాల్సిందే న్యూస్ ఛానల్ కాదు డిస్కవరీ ఛానల్ కొత్త కొత్త అందులోనే వస్తాయి కదా పార్ట్నర్ రైట్ డిస్కవరీ ఛానల్ పెట్టు పార్ట్నర్ పార్ట్నర్ పాట పార్ట్నర్ నాకు ఇంకో ఫేవర్ చేయాలి ప్లీజ్ పొద్దున్న విడిచిన బట్టల్లో మూడు రెండు వేల నోట్లు దొరికాయి అవి కూడా నువ్వే మార్చి పెట్టాలి ప్లీజ్ అవి కూడా లేకపోతే ఎలా బతుకుతావ్ పార్ట్నర్ అదే అదే ఆ గుర్తుగా నీ దగ్గర పెట్టేసుకోపాటు సార్ బాయ్ ఆహ్ ఎక్కడికి రా గోవిందా గోదా నీ లవ్ స్టోరీ సక్సెస్ అయితే విణ్ణి తిరుపతికి తీసుకొచ్చి ముందు కొట్టిప్పను అక్కడికి వెళ్తావు అన్నమాట గోవిందా చాలా థాంక్స్ రా నీ వెళ్ళి నా ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయ్యాయి అసలు ప్రాబ్లమ్ మీరు వెళ్ళేక తెలుస్తే డబ్బులున్నాయా ఐదు కోట్లు ఐదు కోట్లన్న పోయి ఐదు కోట్లు అన్నాడు ఎదవ సరిదుడు నీవుని చూడు ఆ ఇది ఇది నీ పేరు మీద ఉండిలో సరే బాయ్ చూ ఇదే సార్ వీడే సార్ సార్ ఇలా వెతుకండే సార్ వీళ్ళమ్మాయిని కిడ్నాప్ చేశావని నీ మీద కేసు పెట్టాను నేను కిడ్నాప్ చేయడం సార్ ప్రియకేమిన్ సార్ చెప్పే నువ్వు రాత్రి అక్కని తీసుకెళ్లడం నేను చూసాను నేనా సార్ ఏం సరే నీకేం ద్రోహం చేసావని మాతో ఇలా ఆడుకుంటున్నావు నా కూతురు పెళ్లి సర్ ఎప్పుడు ఒక్క మాట కూడా ఎదురు చెప్పరు నా కూతురు నీ మాయ మాటలు విన్న నన్ను ఎదిరించేలా చేశావు చెప్పరా తను ఎక్కడుందో ఒక్కసారి నేను చెప్పచ్చు ఇప్పుడు మాట్లాడు సార్ లోకరూమ్ లో

థ్యాంక్ యూ మరి సీవీఏ వాళ్ళు ఇట్లా ఆగ్రెసి ఇచ్చేస్తే డాలగొండగా ఎలా ఉండడా ఐదు నోట్ తన పోయి ఐదు కొట్టడాడు సరి చూడు సార్ సరే కూడా నాకు అర్థమైంది సార్ ఇదంతా చేసాను నా తమ్ముడు సార్ ఏంటి నువ్వు చెప్పేది సార్ మిస్ ఓ సార్ వాడు నేను ఒకేలా కొంటావు సార్ వాడు దాన్ని అడ్వాంటేజ్ గా తీసుకొని ఇలా చేస్తాడని అనుకోలేదు సార్ ఐదు కోట్లు ఐదు వేలు లోపించే మా నేర్పి నేడు కాదని చేశారు ఐదు కో స్కౌండ్రల్ సిఐ ఉన్నాడు కనపట్లేదా తోలు తీస్తా ఏదైనా ఉంటే స్టేషన్ వచ్చి మాట్లాడండి ఏం ఇక్కడ తీసుకొచ్చారు సార్ ప్లీజ్ సార్ నన్ను ఏం చేయొద్దు సార్ నా మాట నమ్మండి సార్ నాలి ఇంకొకటి ఉన్నాడు సార్ వాడే సార్ ఇదంతా చేసింది తెలుసు వాడేనేమో చూడు ఎంత నమ్మను సొంతాన్ని మోసం చేద్దాం నెల అనిపించింది మనిషి వారా నువ్వు చెప్పరా ప్రి ఎక్కడుందో చెప్పు ఏంట్రా మధ్యలో ప్రియన్ నేను తీసుకెళ్ళను వాళ్ళు చెల్లి చెప్తుందిరా నేను కానప్పుడు నువ్వే కదరా తీసుకెళ్లేదు ప్రపంచంలో డబ్బు తప్ప దేన్ని ప్రేమించంరా అనవసరంగా నిందలేసి నా క్యారెక్టర్ చేయకు నటించకరా నటించేది నేను కాదరా నువ్వు కష్టపడి కొట్టేసిన డబ్బులు నింట్లో పెడితే దాన్ని కాస్త కొట్టేస్తావు పైగా అక్కడికి డబ్బులున్నాయా అని వాటేసుకొని మరిచ్చావు కదా ఏంట్రా నువ్వు మాట్లాడేది నిజం రాత్రి నువ్వు బ్యాగ్ తగ్గుతుంటే మా వాడు చూసాడంట నేననుకో నాకు వెళ్ళడా మధ్యలో డబ్బులు చూసుకుందా అని బ్యాగ్ ఓపెన్ చేస్తే అందులో డబ్బులు బదులు నువ్వు వాడేసిన కట్టరాలు ఉన్నదే బానే మార్చావరా మాట మార్చకరా ఎక్కడందో చెప్పు ప్రియ సంగం నాకు తెలియదు నా దబక్కడందో చెప్పు ప్రియం తీసుకెళ్ళింది నువ్వే ఏయ్ నా దబ్బు తీసుకెళ్ళింది నువ్వే ఏయ్ ప్రియం తీసుకెళ్తే నువ్వు తీసుకెళ్ళాల లేకపోతే నేను తీసుకెళ్ళాలి ఎక్కడ తీసుకెళ్తాడరా ఏ దబ్బు తీసుకెళ్తే నేను తీసుకెళ్ళాల లేకపోతే నువ్వు తీసుకెళ్ళలే ఏమన్నా తీసుకెళ్తే నువ్వు తీసుకెళ్ళాల లేకపోతే నేను తీసుకెళ్ళాలి ఏ ఎక్కడ తీసుకెళ్తాడరా మన అలా ఉన్న ఇంకొక తీసుకెళ్ ఉంటే ఏంటను చెప్పేది నువ్వు పట్టుకున్నట్టే నేను బ్రతుకున్నట్టే జై కూడా బ్రతికే ఉన్నాడంటావా జై కాదు రావణ్ మహారాజ్ చాలు ఇంతకాలం వాడికి భయపడి బతికింది చాలు మనం పుట్టిన నేల మీద వాడి పెత్తన వెంటే వాడికి భయపడి చస్తూ బ్రతుకుదామా వాణ్ణి చంపేసి ధైర్యంగా మన పాలిట రాక్షసుడుగా మారిన ఆ రావ నుండి మనం ఏం చెయ్యాలి పూజించే రావణాసురుణ్ణి తగలబెడతా ఓపడానికి వస్తాడా వస్తే ప్రాణాలతో వెళ్తాడా ఇవ్వరా i ఆ సంపాలంటే సముద్రం దాటాలా ఈ రావణుండి సంపాలంటే సముద్రం అంత ధైర్యం ఉండాలా ఉందా ఉందా నా కోట మీద దాడి చేసిన వీణేం చెయ్యాలి ఒక్కడు పోవడం రైటా ఊరు మొత్తం పోవడం రైటా 점피, 예리. 점피, 예리. 야피 예리. 리